గాడిదపాల వ్యాపారం పేరుతో కర్ణాటక రైతులను నిండా ముంచాడు ఏపీకి చెందిన ఓ ప్రబుద్ధుడు. సుమారు రెండు వందల మంది రైతుల నుంచి ఏకంగా తొమ్మిది కోట్లు వసూలు చేశాడు. సమయం చూసి ఎస్కేప్ అయ్యాడు. తాము నిండా మోసపోయామని తెలుసుకున్న బాధితులు లబోదిబోం అంటున్నారు. అనంతపురం జిల్లాకు చెందిన నూతలపాటి మురళి అనే వ్యక్తి మూడు నెలల క్రితం జెన్నీ మిల్క్ పేరుతో ఓ సంస్థను ఏర్పాటు చేశాడు. కర్ణాటకలోని హుస్పేట్లో హంగు ఆర్భాటాలతో గాడిదపాల వ్యాపారాన్ని ప్రారంభించాడు. ఈ వ్యాపారం చేస్తూ లక్షలు సంపాదించవచ్చని జనాన్ని నమ్మించాడు. గాడిదపాల వ్యాపారం చేయాలనుకునే వాళ్లు తమ సంస్థకు డిపాజిట్ కింద మూడు లక్షలు చెల్లించాలని మురళి షరతు పెట్టాడు. డిపాజిట్ చేసిన వారికి మూడు గాడిదలు ఇస్తామని చెప్పాడు. వాటిని పెంచి పోషించి పాలు పితికి ఇస్తే లీటర్కు రెండు వేల రూపాయలు చెల్లిస్తానని నమ్మబలికాడు. ఇది నిజమేనని నమ్మిన సుమారు రెండు వందల మంది రైతులు మూడు లక్షల చొప్పున సంస్థకు చెల్లించుకున్నారు. లక్షలు పోసి గాడిదల్ని తీసుకెళ్లారు. లక్షలు పోసి కొన్న గాడిదలను బాగా మేపి వాటి యజమానులు గాడిద పాలని కొనమని జెన్నీ మిల్క్ సంస్థను కోరటం మొదలుపెట్టారు. ఇదిగో అదిగో అంటూ దాని సంస్థ నిర్వాహకుడు కాలం వెళ్లదీయటం మొదలుపెట్టాడు. ఏ ఒక్కరి నుంచి కూడా పాలు కొనలేదు. దీంతో ఎక్కడో తేడా కొట్టిందని అనుమానం వచ్చిన నాగరాజు అనే వ్యక్తి అధికారులకు ఫిర్యాదు చేశాడు. దీంతో అసలు బండారం బయటపడింది. అధికారులు జరిపిన తనిఖీల్లో గాడిదపాల వ్యాపారానికి ఎలాంటి అనుమతులు లేవని తెలిసి జెన్నీ మిల్క్ సంస్థ కార్యాలయాన్ని సీజ్ చేశారు. మూడు ఆడగాడిదలు, మూడు మగగాడిదలను ఒక యూనిట్గా పేర్కొన్నాడని, చాలా మంది ఒకటి కంటే ఎక్కువ యూనిట్లు కొన్నట్లు అధికారుల విచారణలో వెల్లడైంది. గాడిద పాలు ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయని, ఎలాంటి రోగాన్నైనా నయం చేస్తాయని, ముఖ్యంగా పిల్లలు, ఆస్తమా బాధితులకు ఔషధంగా గాడిద పాలను ఉపయోగిస్తారని జెన్నీ మిల్క్ సంస్థ మాయమాటలెన్నో చెప్పింది. అంతేకాకుండా సబ్బులు, క్రీములు తదితర వస్తువుల తయారీలో కూడా గాడిద పాలని వినియోగిస్తారని నమ్మించినట్లు తెలిసింది. ఇరవై నుంచి ముప్పై వేల ధర కూడా పలకని జత గాడిదలను లక్షల రూపాయలకు అంటగట్టాడని తెలుసుకున్న బాధితులు లబోదిబోం అంటున్నారు. ప్రభుత్వం నుండి ఎలాంటి అనుమతులు లేవని, మున్సిపాలిటీ పర్మిషన్ కూడా లేకపోవడంతో జెన్నీ మిల్క్ సంస్థను సీజ్ చేశామని హుస్పేట్ మున్సిపల్ కమిషనర్ చెన్నప్ప చెప్పారు. అధికారులు సంస్థను మూసివేయడంతో దాని నిర్వాహకుడు నూతలపాటి మురళి ప్రస్తుతం పరారీలో ఉన్నాడు. గాడిద పాలతో లక్షలు సంపాదించవచ్చని తమను అడ్డంగా ముంచాడని బాధితులు పోలీసులను ఆశ్రయించారు. పదుల సంఖ్యలో ఉన్న గాడిదల్ని ఏం చేసుకోవాలో తెలియక దిక్కులు చూస్తున్నారు.